సంగారెడ్డి ఎనిమిదో వార్డులో రజక సంఘం బోనాల జాతరలో tg iicచైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. సంగారెడ్డి పట్టణంలో ఎనిమిదో వార్డు నారాయణరెడ్డి కాలనీ కాంగ్రెస్ నాయకులు భూమేష్ ఆధ్వర్యంలో తన నివాసం నుండి పోతురాజుల నృత్యాలతో డప్పు చప్పుళ్లతో అంగరంగ వైభవంగా ప్రారంభమైన ఆషాఢమాస బోనాల ఊరేగింపు మహోత్సవంలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, మహేష్, శ్రీకాంత్ గౌడ్, సంజీవ్ కుమార్, రజక సంఘం కుల పెద్దలు, మహిళలు, యువకులు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాల నుంచి బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి కొత్తగా పోతురాజులను పెట్టి చాలా ఘనంగా చేసుకుంటాం మా వార్డు వార్డు నెంబర్ ఎయిట్లో. అదేవిధంగా మా కాలనీ నివాసులకు, మా కాలనీ ప్రజలందరికీ మంచి ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి వర్షాలు పడి మంచి పంట పంట పొలాలన్నీ మంచిగా పండాలని కోరుకుంటూ ఈ బోనాలు జరపడం మా కాలనీ రజక సంఘం నుంచి నిర్ణయించుకొని ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది మొదటి సం మొదటి వారం ఆది రెండవ రెండవ ఆదివారం మేము నిర్ణయించుకొని ప్రతి వారం ఇదే ఘనంగా చేసుకుంటాం. దేవుడు చల్లని చూపు చూస్తే మరి వచ్చే జాతరకి మరి అంగ అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. వార్డు నెంబర్ ఎయిట్ నారాయణ రెడ్డి కాలనీలో బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి రజకుల సంఘంలో బోనాల పండుగ జరుపుకోవడం జరగడంలో ముఖ్య అతిథిగా జగ్గ నిర్మలా జగ్గారెడ్డి గారు, అనంతకిషన్ గారు, కిరణ్ గౌడ్ గారు, పునఃసంత్ గారు, మహేష్ గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, మా సంజీవ్ మామ అందరు కలిసి ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.